జై శ్రీరామ్. భగవన్ బంధువులందరికీ నమస్కారం. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం, భారతీయ తత్వ గొప్పతనం ఖండఖండాల దాటి ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మాన్ని పాటిస్తున్నటువంటి హిందువులందరికీ, ఈ భూమిపైన నడయాడుతున్న ప్రతి జీవరాశికి ఆ భగవంతుడి కృప కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ మీ నవీన్ కుమార్. శ్రీ శర్వారి నామ సంవత్సర శుభాకాంక్షలతో పాటు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
హోలేసా హోలేసా.
శ్రీరామనవమి వేడుకలు చేసుకుంటున్నటువంటి శ్రీరామ భక్తులందరికీ నా నమస్కారం. ఎప్పుడు మనం శ్రీరామనవమి వేడుకలని ఘనంగా చేసుకుంటూ ఉంటాం, అది మన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈసారి కరోనా మహమ్మారి మనందరికీ భయపెడుతూ దాని యొక్క కోరలని విజృంభిస్తూ ఉన్నది. ఇలాంటి సమయంలో మనం శ్రీరామ భక్తులం అందరం కూడా శ్రీరామనవమి రోజు తారక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి తద్వారా ఆ శక్తిని కరోనా బాధితులపైన పోవాలని, ఆ శ్రీరామ రక్షకే మన మన రక్ష కావాలని, మన భారతదేశం నుంచి ప్రారదోరాలని మనమందరము సంకల్పం చేసుకొని ఈ యొక్క తారక మంత్రాన్ని అందరం కుటుంబ సభ్యులతోని చేసుకొని ఆ యొక్క నూట ఎనిమిది సార్లు చదవడం వల్ల మనందరము ఆ మహమ్మారిని ప్రాలదోరడానికి సంకల్పం చేసుకొని ఆ భగవంతుని వేడుకుందాం. జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి, శ్రీరామ రామ రామేతి, రమే రామే మనోరమే, రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం, సహస్రనామ తత్తుల్యం, రామనామ వరాననే, రామనామ వరాననే.
శ్రీరామనవమి అనగానే మనకి రాముడి పుట్టిన జన్మ జన్మస్థలం అయోధ్య గుర్తొస్తుంది. అలాగే రామభక్తుడు అయినటువంటి రామదాసు ఎంతో వైభవంగా గుడి కట్టించిన తర్వాత కళ్యాణ మహోత్సవాన్ని జరిపించినటువంటి అంశాన్ని నవమి రోజు మనం గుర్తు తెచ్చుకొని నవమి రోజు కళ్యాణాన్ని మనం చేసుకుంటూ ఉంటాం. అంత గొప్ప వ్యక్తి, ఆనాడు పుట్టినటువంటి వ్యక్తి పురుషుడు, పురాణ పురుషుడు. ఈ రోజు వరకు కూడా మనము ఆయనవి చెప్పుకుంటూ తరిస్తున్నాము అని అంటే అంత గొప్ప వ్యక్తి.
మనకి శ్రీ వాల్మీకి గారు మనకు అందించినట్టు గొప్ప వాల్మీకి రామాయణము మనం ఈరోజు కూడా ప్రతి పాఠాంశాలలో పెట్టాలి. ఎందుకోసము అనంటే పాఠ్యాంశాలలో పెట్టినటువంటి ప్రతి పిల్లలు చదివి వాళ్ళ వాళ్ళ అన్నదమ్ముల్లో వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులతోని ఎలా మిగలాలో అనేది వాళ్ళకు విచక్షణ జ్ఞానం ద్వారా మనము చెప్పగలుగుతాం. రామాయణాన్ని గొప్ప కావ్యంగా ఈరోజు కూడా మన వాళ్ళందరము ఏదో ఒక దగ్గర ఏదో ఒకప్పుడు మనం చదువుతూనే ఉంటున్నాం. రాముడి యొక్క గొప్ప తత్వాన్ని, తారక రామాన్ని మనము చెప్ పఠిస్తేనే కోటి జన్మల పుణ్యము అని మన ఋషులు మనకి చెప్పినటువంటి గొప్ప అంశం, గొప్ప విషయం. కోసము అనంటే మనం పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు అంతా మనకి అంతా చాలా బిజీ బిజీగా గడిపేస్తున్నాము. సో ఇలాంటి సమయంలో ఎక్కడో ఒక్క చోట నిలబడినప్పుడు ఐదు నిమిషాలు ఇలాంటి వీడియోలు మీరు వింటే కనీసమైన మీ పిల్లలకి చెప్పుకోవడానికైనా ఇలాంటి వీడియోలు ఆనందంతో అనే ఒక చిన్న సత్కర్మ చేయాలనే ఆశతోని నేను ఈ వీడియోని చేస్తున్నాను. మీరందరూ స్వీకరించి దీన్ని ఏమైనా మీరు కామెంట్స్ పెట్టండి.
आरती श्री जनक दुलारे की, सीता जी श्री रघुबर प्यारे की।